ఈ సమస్త లోకంలో నన్ను మించిన రాజు లేడు. నాకు నేనే సాటి. నాకు సేవ చేయకపోతే మీ అందరినీ చీమల్ని నలిపినట్టు నలిపేస్తా. హాహాహాహా.
అని అందరికీ వార్నింగ్ ఇస్తున్నాడు. అదే అడవిలో సింహం మరియు పులిని బంధించి ఒక బోన్లో వేసుకొని కొన్ని జంతువులు వెళ్తున్నాయి. స్వర్గంలో నారదుడు మహర్షి సాక్షాత్తు ఆ vishnu భగవాన్తో, స్వామి, దండకారణ్యంలో పాపాలు పెరిగిపోతున్నాయి. ఆ ఏనుగుకి మహిమ గల అద్దం దొరికినప్పటి నుంచి అన్ని జంతువులను తన దారి నుండి శాసిస్తూ చంపుతుంది. మీరు ఏదో ఒకటి చేయకపోతే భూమిపైన ఒక జంతువు కూడా ఉండదు స్వామి అని నారదుడు చెప్పాడు. శ్రీ మహావిష్ణువు మాత్రం నవ్వుతూ చూస్తున్నాడు. పూర్వం పక్షులు మరియు జంతువులు వేర్వేరు అడవుల్లో జీవించేవి. పక్షుల వనంకి నెమలి రాజుగా ఉండేది. అలాగే సాధు జంతువుల సంహిత అడవికి ఎద్దు రాజుగా ఉండేది. రెండు అడవులకు కొంచెం దూరంగా క్రూర జంతువులు నివసించే శాతన అడవి సింహం రాజుగా ఉండేది. జంతువులు అన్నీ అడవి నియమం పాటిస్తూ తమ తమ ప్రాంతాల్లో ఎలాంటి గొడవలు లేకుండా హాయిగా జీవిస్తూ ఉండేవి. ఈ మూడు అడవులకు ఒక ప్రధానమైన నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నదిలో ఎల్లప్పుడూ నీరు ఉండేది. ఎలాంటి ఎండాకాలం వచ్చినా సరే నీరు మాత్రం ఉంటుంది. ఆ అడవికి తూర్పున దండకారణ్యంలో ఉండే జంతువులకు రాజుగా హిమవంతుడు అనే బలిష్టమైన తెల్ల ఏనుగు ఉండేది. హిమవంతుడు చాలా క్రూరుడు. తనకు అడ్డు వచ్చిన ఎవరికైనా సరే చంపేసేవాడు, లేదా జీవితాంతం కారాగారంలో వేసేవాడు. హిమవంతుడి దగ్గర చాలా పెద్ద సైన్యం ఉండడంతో చుట్టూ ఎవరూ గాని తనతో యుద్ధం చేసి సాహసం చేయలేదు. దాంతో ప్రతి అడవిని ఆక్రమించుకుంటూ ఈ సమస్త లోకానికి నేనే రాజు అని గర్వంతో పాలించేవాడు. హిమవంతుడు సమస్త లోకాన్ని జయించాలి అని అనుకునేవాడు. కానీ దక్షిణాన ఉన్న సంహిత అనే చిన్న అడవిని మాత్రం జయించలేకపోయాడు. సంహిత అడవి చాలా చిన్న అడవి. అందులో ఎన్నో కుందేళ్లు నివసించేవి. ఆ కుందేళ్లు చాలా తెలివిగలవి. ఎన్నోసార్లు తమ బుద్ధి బలంతో చాలా యుద్ధాలు గెలిచాయి. కానీ హిమవంతుడు మాత్రం కుందేళ్లు కనిపిస్తే వాటిని చంపకుండా ఒక చీకటి గుహలో బంధించేవాడు. ఒకరోజు హిమవంతుడు తమ సైన్యంతో దక్షిణాన అడవిలో ఉన్న జంతువులు మరియు పక్షుల దగ్గరికి వెళ్ళి,
రాజుగా నన్నే ఒప్పుకోవాలి. అలా లేని పక్షంలో యుద్ధం చేసైనా సరే ఆ అడవిని సొంతం చేసుకోండి
అని ఆదేశించాడు. సైన్యం అధ్యక్షుడు అయిన అంగద, అలాగే మహారాజా, మీరు చెప్పినట్లే చేస్తాం అని 10 ఏనుగులు, 20 సింహాలు, 25 పులులు సైన్యాన్ని తీసుకుని దక్షిణాన అడవికి వెళ్ళాడు. శాతన అడవికి చేరుకున్న అంగద ఆ అడవి రాజైన సింహంతో, ఓ రాజుగారు, మీరు మా రాజ్యంలో కలిసిపోయి మా మహారాజు గారికి దాసోహం అవ్వాలి, లేదంటే మాతో యుద్ధం చేయాలి అని గంభీరంగా చెప్పాడు. ఆ మాటలు విన్న సింహం కోపంతో హిమవంతుడు సైన్యంతో యుద్ధానికి దిగింది. రెండు వైపులా జంతువులు ఎంతో బలంగా ఢీకొట్టాయి. కానీ హిమవంతుడి సైన్యం ముందు తల వంచక తప్పలేదు. దాంతో అంగద శాతన అడవిని స్వాధీనం చేసుకొని పక్షుల వనం వైపు వెళ్ళాడు.
శాతన అడవిలో జరిగింది తెలుసుకున్న నెమలి తన పక్షుల వనంని ఎలాగైనా కాపాడుకోవాలి అనుకొని సంహిత అడవిలో ఉన్న ఎద్దురాజు దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం చెప్పింది. ఎద్దురాజు, ఆ హిమవంతుడి సైన్యం చాలా పెద్దది. ఎలాంటి అడవిని అయినా క్షణాల్లో నాశనం చేస్తుంది. ఈ కష్టం నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో బహు అనే కుందేలు వచ్చి, మహారాజా, మీరు చాలా టెన్షన్ పడుతున్నారు, ఎందుకు అని అడిగింది. దాంతో ఎద్దు కుందేలుకు హిమవంతుడి సైన్యం గురించి మరియు అతని క్రూరత్వం గురించి చెప్పింది. బాహు కుందేలు, అయ్యో మహారాజా, ఈ చిన్న విషయం గురించి మీరు టెన్షన్ పడకండి. నాకు 2 రోజులు టైం ఇవ్వండి. నేను ఆ హిమవంతుడి పొగరును అణిచివేస్తాను అని చెప్పింది. ఎద్దు కొంచెం భయం భయంగానే ఒప్పుకుంది. కుందేలు తన ఇంటికి వెళ్ళి హిమవంతుడి గురించి అలాగే అంగదుడి సైన్యం గురించి చెప్పింది. కొన్ని రోజుల్లో మన అడవిని కూడా స్వాధీనం చేసుకొని ఈ అందమైన అడవిని నాశనం చేయాలి అని హిమవంతుడు అనుకుంటున్నాడు అని చెప్పాడు. కానీ ఆ కుందేళ్ళ మధ్యలో ఒక భీమా అని తెలివైన కుందేలు ఒకటి ఉంది. భీమా కుందేలు బాహు కుందేలుతో, అయ్యో నాన్నగారు, మీరు ఏమీ టెన్షన్ పడకండి. ఆ హిమవంతుడి గర్వం ఎలా తెంచాలో నాకు తెలుసు అని చెప్పింది. బాహు కుందేలు, హిమవంతుడు చాలా బలవంతుడు, అలాగే కోపిష్టి. అలాగే అతని దగ్గర ఒక మాయా అద్దం ఉంది. ఆ అద్దం ముందు నిలబడి ఏం కోరుకున్నా అది జరుగుతుంది. అలాగే అద్దంకి ఒక శాపం కూడా ఉంది అని చెప్పింది. భీమా కుందేలు, సరే నాన్నగారు అని అంగదుడి దగ్గరకు వెళ్ళి, మహాశయ, మీ రాజుగారి నాయకత్వం మాకు సమ్మతమే. కాకపోతే మాకు 5 రోజుల సమయం ఇవ్వండి. మేము ఆలోచించుకొని మీకు తెలియజేస్తాము అని రిక్వెస్ట్ చేయడంతో అంగద కూడా యుద్ధం చేసి బాగా అలసిపోవడంతో సరే అని ఒప్పుకుంది. భీమా ఒక్కతే ఒక సంచిలో కొన్ని మామిడికాయలు తీసుకొని దండకారణ్యంలోని హిమవంతుడి రాజ్యంకి వెళ్ళింది. భీమా కుందేలు చాలా దూరం ప్రయాణించి హిమవంతుడు నివసించే అడవికి చేరుకుంది. అక్కడ హిమవంతుడు ఎన్నో జంతువులను తన కాలి కింద తొక్కి చంపేస్తున్నాడు. అది చూసిన భీమా కుందేలు భయంతో హిమవంతుడి దగ్గరికి వెళ్ళి, మహారాజు గారికి నమస్కారం. నేను దక్షిణాన ఉన్న సంహిత అడవి నుండి వచ్చాను. మీకోసం ఎంతో రుచికరమైన మామిడికాయలు తెచ్చాను. వీటిని తీసుకుని మా పైన దయ చూపండి అని చెప్పింది. కుందేలుని చూసిన హిమవంతుడు కొంచెం భయంతో వెంటనే, ఈ కుందేలును బంధించండి, లేకపోతే ఈ కుందేల తెలివికి నేను కూడా చనిపోతాను అని గట్టిగా అరిచింది. భీమా కుందేలు, అయ్యో మహారాజా, మీరేమీ భయపడకండి. నేను కేవలం మామిడికాయలు మాత్రమే తెచ్చాను. అలాగే మా అడవిని కూడా మీరే మహారాజు. మీ పాలనలో మేము సంతోషంతో ఉంటాము అని చెప్పింది. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఆ గజరాజు కుందేలు తెచ్చిన మామిడికాయను తినింది. అవి ఎంతో రుచిగా ఉండడంతో ఇంకా కావాలి అని అడిగింది. కానీ భీమా కుందేలు మాత్రం, ఈ మామిడికాయలు సంవత్సరానికి ఒకసారి మాత్రమే కాస్తాయి. మళ్ళీ కావాలి అంటే మీరు వచ్చే ఎండాకాలం వరకు వేచి ఉండాలి అని చెప్పింది. చాలా తీయని పండ్లు ఇచ్చిన కుందేలుని మెచ్చుకొని ఆ రోజుకు తన అడవిలో విశ్రాంతి తీసుకొని చెప్పి తన ఇంటికి వెళ్తాడు.
ఆ రోజు రాత్రి గజరాజుకి మామిడికాయలు ఎంతో రుచిగా ఉండడంతో తనకు ఇంకా చాలా మామిడికాయలు కావాలి అనుకొని మాయా అద్దం ముందుకు వెళ్ళి తనకు చాలా రుచికరమైన మామిడికాయలు కావాలి అని అడుగుతుంది. వెంటనే మాయా అద్దం చాలా మామిడికాయలు ఇచ్చింది. ఎంతో ఆశతో గజరాజు ఆ మామిడికాయలు తిన్నాడు. కానీ కుందేలు ఇచ్చిన మామిడికాయలు రుచి రాలేదు. వెంటనే కుందేలుని పిలిచింది.
ఓ పిల్ల కుంక, నీ దగ్గర ఇంకా మామిడికాయలు ఉంటే ఇవ్వు, లేదంటే చంపేస్తా.
అని గట్టిగా బెదిరించింది. ఆ గదిలో మాయా అద్దం చూసిన కుందేలు తన తండ్రి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఎవరైనా ఆ మాయా అద్దంని తిట్టినా లేక కొట్టినా ఆ మాయా అద్దం వాళ్ళని నాశనం చేసి మాయమవుతుంది అని గుర్తుకు వచ్చింది. వెంటనే కుందేలుకు ఒక ఐడియా వచ్చింది. మహారాజా, నా దగ్గర ఒక మామిడికాయ ఉంది, మీకు కావాలి అంటే ఇస్తాను అని తన సంచిలో నుండి మామిడికాయ తీసి అద్దం పక్కన ఉన్న గజరాజు వైపు విసిరింది. ఆ మామిడికాయ వెళ్ళి మాయా అద్దంలో పడింది. మాయా అద్దం శాపం మర్చిపోయిన హిమవంతుడు ఎంతో రుచికరమైన మామిడికాయ ఈ అద్దం తినేసింది అనుకొని గజరాజు ఆ అద్దంని కాలుతో తంతాడు. దాంతో మాయా అద్దంకి కోపం వచ్చి పెద్దగా అగ్గినిప్పుని అడవిలో వేస్తాడు. ఆ అగ్గితో అడవి మొత్తం కాలిపోతుంది. అదే సమయంలో హఠాత్తుగా ఆకాశంలో నుండి ఒక పెద్ద గ్రద్ద ఒక పెద్ద ఆకారంలో గరుత్మంతుడు వచ్చి తన బలమైన రెక్కలతో అగ్గిని ఆర్పుతాడు. అలాగే నదిలో ఉన్న నీరు తెచ్చి పోస్తాడు. దాంతో అడవిలో అగ్గి ఆరిపోతుంది. అలాగే గరుత్మంతుడు వేగంగా వచ్చి ఆ మాయా అద్దంని పగలగొట్టి వెళ్ళిపోతాడు. మాయా అద్దం పగిలిపోవడంతో హిమవంతుడి శక్తులు పోయి మామూలు ఏనుగు అయిపోతాడు. హిమవంతుడు లాంటి క్రూర జంతువు ఇక లేదు అన్న వార్త చాలా వేగంగా విశ్వం మొత్తం పాకింది. జరిగిన సంఘటన తెలుసుకున్న అంగద కూడా తన సైన్యం తీసుకుని పారిపోయాడు. ఎంతో క్రూరుడైన రాజు ఇక లేడు అని తెలియడంతో పక్షులు, జంతువులు అన్నీ ఎంతో సంతోషించాయి. సంహిత అడవిని సింహం రాజు కుందేళ్ల వల్ల ఈ రోజు అందరూ ఎలాంటి ప్రాణభయం లేకుండా ఉన్నాయి అని భీమా కుందేలును సన్మానించింది. కానీ అంగదుడు మాత్రం మళ్ళీ అన్ని అడవులను తమ హస్తగతం చేసుకొని ఈ భూమికి తనే రాజు కావాలి అని ప్రయత్నాలు చేస్తున్నాడు.
నమస్తే పిల్లలు, ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.